Hi friends, welcome to sherru mama vlogs. చూడండి పబ్లిక్ ఎంతగా ఉంది, ఎక్కడుందో ప్లీజ్ చెప్పండి. ఇది చాలా క్రౌడెడ్గా ఉందండి. ఇది టికెట్ వచ్చి <laughs> టికెట్ కోసం నించున్నారు ఇక్కడ. ఇది వచ్చి విజయవాడలో ఉన్న సితారా సెంటర్ గ్రౌండ్లో ఉన్న ఎగ్జిబిషన్ అండి. చూడండి ఎంత పబ్లిక్ ఉందంటే జనాలు అసలు ఆ టికెట్ల కోసము అరే రే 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 చాలా ఇబ్బంది పడుతున్నారండి. కొంతమంది వెనక్కి వెళ్ళిపోతున్నారు. చూడండి టికెట్ కౌంటర్లో ఇచ్చే టికెట్లు ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది, ఇద్దరే ఉన్నారండి. చూడండి దీని పేరు వచ్చి కాశ్మీర్ జల్కన్యా ఎక్స్ప్రో ఎక్స్పో ట్వంటీ ఫైవ్ అని పెట్టారండి. ఇది వచ్చి మన వన్ టౌన్లో సితారా సెంటర్ గ్రౌండ్ అక్కడ కండక్ట్ చేశారండి. చూడండి పబ్లిక్ ఎంత ఫుల్గా ఉంది. ఇప్పుడు మనము లోనికి వెళ్తున్నాము రండి. ఇది ఎంట్రన్స్ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, రండి. చాలా బాగా చేశారండి. చూడండి ఎంత సూపర్గా ఉంది డిజైనింగ్. అసలు లోనికి వెళ్తూ ఉంటే అక్కడక్కడ ఏసీలు పెట్టారండి. చూడ్డానికి చాలా బాగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. అది కాశ్మీర్లోనే ఉన్నట్టుందండి. చూడండి ఎంత బాగా ఉంది, అంత స్నోఫాల్ పడినట్టు. చూడండి యాపిల్ ట్రీస్ అవి. ఇక్కడేమో <laughs> చూడండి ఎంత పబ్లిక్ ఎంత ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఈ టెంపరేచర్ కూడా అలాగే మెయింటైన్ చేశారండి. ఏసీలు పెట్టారు. ఏసీలు పెట్టడం వల్ల మాకు కొద్దిగా సేమ్ అలా అక్కడే ఉన్నట్టు అనిపించిందండి ఇమాజినేషన్. చూడండి యాపిల్ ట్రీస్ అవి. చూడండి స్నోఫాల్ చూడండి, ఇది ఇక్కడే వాటర్ ఫాల్ అండి. చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. పబ్లిక్ అయితే అస్సలు ఇసుకేస్తే రాలట్లేదండి, అంతమంది ఉన్నారు. చాలా బాగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. చూడండి ఇదంతా ఇది ఎంట్రన్స్లోనే మనకి అలా ఉంటుందండి. లోనికి వెళ్తూ వెళ్తూ ఇది ఎంట్రన్స్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇలా వచ్చి ఇలా తిరగాలన్నమాట.
చూడండి, సెల్ఫీలు దిగేవాళ్ళు, ఫోటోలు దిగేవాళ్ళు, వీడియోలు తీసుకునేవాళ్ళు, చాలా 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 ఎంజాయ్మెంట్గా ఉంది. కొత్త తోపులాట అక్కడే పబ్లిక్ చాలా హెవీగా ఉందండి. చూడండి, ఇక్కడ సాగరకన్య, జలకన్య చూడండి. మీరు ఇది మూవీలో చూసుంటారండి, కానీ ఇది రియల్గా జలకన్యని చూడండి. అక్వేరియంలో ఎలా జలకన్యలు ఎలా ఉన్నారు చూడండి. నలుగురు ఉన్నారండి చూడండి, సేమ్ ఫిష్ లాగే. ఇది చూడండి, పాము చూడండి ఫ్రెండ్స్, పింజరి పాము ఎలా ఉంది. రక్త పింజరి అండి ఇది. ఇవి ప్యారెట్స్ అండి చూడండి, చిన్న జూ లాగా చేశారండి. ప్యారెట్స్, చిన్న చిన్న యానిమల్స్ పెట్టారు. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. సాటర్డే సండే అయితే చాలా క్రౌడెడ్గా ఉంటుందండి. Kashmir Jalakanya expo twenty five exhibition పేరు. సితారా సెంటర్ గ్రౌండ్ అండి విజయవాడలో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది చూడండి. ఈ ముక్కోడి ఇది. ఇదంతా లోపల ఎగ్జిబిషన్ అండి. షాప్స్ కంటిన్యూగా షాప్స్ ఉన్నాయి. లైటింగ్ గిటింగ్ చాలా బాగా వేశారు. ఇది చిన్న చిన్న గేమ్స్ అండి ఇందులోనే. జాయింట్ వీల్ చూడండి, డిజైన్ ఎలా చేశారు లైట్లతో, సూపర్గా ఉందండి. చాలా పెద్ద జాయింట్ వీల్. మొత్తం ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. చాలా కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, కాకపోతే ఇంకా తప్పదు అక్కడికి వెళ్ళినప్పుడు. Okay friends.